ఈ ఎలక్షన్ చాలా ముఖ్యం ఒక రాజశేఖర్ రెడ్డి బిడ్డ నిలబడింది రాజశేఖర్ రెడ్డి కూడా వివేకానంద రెడ్డి హత్యను చేసిన అవినాష్ రెడ్డి నిలబడ్డాడు అమ్మా న్యాయం వైపు మీరు నిలబడాలి ధర్మం వైపు మీరు నిలబడాలి ఈ బిడ్డను చూస్తున్నారు మీరు వాళ్ళ నాన్నను క్రూరంగా హత్య చేశారు అయినా కూడా వాళ్ళకే ఇచ్చాడు జగనన్న గారు టికెట్ అట్లాంటి వాళ్ళని గెలిపించాల లేకపోతే రాజశేఖరరెడ్డి మిఠ న్యాయం కోసం నిలబడి రాజశేఖర రెడ్డి మిడ్డను గెలిపించారో మీరు ఆలోచన చేయాలి అమ్మ ఓటు అనేది మీ చేతుల్లోని ఆయుధం మళ్లీ హంతకులను గెలిపించకండి మళ్లీ హంతకులను చట్ట సభలకు పంపించకండి తల్లి రాజశేఖర రెడ్డి మిఠలు ఎలాగైతే రాజశేఖర చాలా ముఖ్యం ఒక పక్క రాజశేఖర్ రెడ్డి బిడ్డ నిలబడింది పక్క రాజశేఖర రెడ్డి కూడా వివేకానంద రెడ్డి హత్యను చేసిన అవినాష్ రెడ్డి నిలబడ్డాడు అమ్మా న్యాయం వైపు మీరు నిలబడాలి ధర్మం వైపు మీరు నిలబడాలి ఈ బిడ్డను చూస్తున్నారు మీరు వాళ్ళ నాన్నను క్రూరంగా హత్య చేశారు అయినా కూడా వాళ్ళకే ఇచ్చాడు జగనన్న గారు టికెట్ అట్లాంటి వాళ్ళని గెలిపించాల లేకపోతే రెడ్డి మిఠ న్యాయం కోసం నిలబడి రాజశేఖరరెడ్డి మిడ్డను గెలిపించాలో ఆలోచన చేయాలి అమ్మా ఓటు అనేది మీ చేతిలోని ఆయుధం మళ్ళీ హంతకులను గెలిపించకండి మళ్ళీ హంతకులను చట్ట సభలకు పంపించకండి ఆశీర్వదించండి తల్లి రాజశేఖర రెడ్డి మిఠలు ఎలాగైతే రాజశేఖర రెడ్డి